హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో చింత చిగురుతో పప్పు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చింత చిగురు పప్పు తయారు చేయడానికి ముందుగా కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి ఒక అరగంట నానబెట్టుకోవాలి. చింత చిగురిని రెండుసార్లు కడుక్కొని కందిపప్పులో వేసుకోవాలి. ఒక టమోటా, ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం ధనియాలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయినాక మూత తీసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితోటి బాగా మెదుపుకోవాలి. కొంచెం మెత్తగా మెదుపుకున్నాక వాటర్ వేసి కలుపుకోవాలి. పప్పుకి పోపు వేసుకోవటానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. చిన్నులపాయలు నలగొట్టుకొని మూడు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఐదు వేసుకోవాలి. నేను ఇక్కడ బోర మిరపకాయలు వేస్తున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం మెదుపుకున్న పప్పును వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం ఉడికించుకుంటే చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పుని రైస్తోనే కాకుండా చపాతీ, రోటీస్తో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ చింత చిగురు పప్పుని నేను చేసిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.